రాష్ట్రవ్యాప్తంగా పూల పండుగ సందళ్లు మొదలయ్యాయి. విద్యార్థులకు పండుగ సెలవుల సందర్భంగా రాష్ట్రవ్యాప్తంగా పలు పాఠశాలల్లో ముందస్తు బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. ఉత్సవాలలో విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. పూలతో బతుకమ్మలను పేర్చి ఆటలాడారు. గౌరమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
దసరా సెలవుల సందర్భంగా హైదరాబాద్ ఏఎస్ రావు నగర్ అక్షర ఇంటర్నేషనల్ విద్యా సంస్థల క్యాంపస్లలో ముందస్తు బతుకమ్మ సంబరాలు, దాండియా నైట్ ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఉత్సాహంగా పాల్గొన్నారు. తంగేడు పూలతో సహా నానా రకాల పుష్పాలతో బతుకమ్మలను అలంకరించి గౌరమ్మకు ప్రత్యేక పూజలు చేశారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి ప్రభుత్వ ఆదర్శ పాఠశాల, దుబ్బాకలోని సరస్వతి గ్లోబల్ పాఠశాలలో పూల పండుగను నిర్వహించారు. తరగతి గదిలో విశిష్టతను తెలియజేస్తూ పూలతో విద్యార్థులతో కలిసి ఉపాధ్యాయులు బతుకమ్మను పేర్చారు. మెదక్లోని వివిధ కూడళ్ల వద్ద బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. చిన్నారులు, యువతలు, మహిళలు సంప్రదాయ దుస్తులను ధరించి ఎంతో ఆసక్తిగా బతుకమ్మ పాటలు పాడుతూ వేడుకల్లో పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలో విద్యార్థులు బతుకమ్మలను పేర్చి ఆడి పాడి సందడి చేశారు. విద్యార్థులతో పాటు మహిళా ఉపాధ్యాయులు వేడుకలలో పాల్గొని సందడి చేశారు. ఆదిలాబాద్ జిల్లాలోని పలు పాఠశాలలు, కళాశాలలు ఘనంగా బతుకమ్మ వేడుకలు నిర్వహించారు. పూలతో బతుకమ్మలను అందంగా పేర్చి వాటి చుట్టూ చిన్నారులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు డీజే పాటలకు నృత్యాలు చేశారు. నిర్మల్లో ఎన్టీఆర్ మినీ స్టేడియంలో ఓ ప్రైవేటు డిగ్రీ, జూనియర్ కళాశాల విద్యార్థులు ఘనంగా పూల పండుగను నిర్వహించారు. తీరొక్క పువ్వుతో బతుకమ్మను పేర్చి ప్రత్యేక పూజలు చేశారు. చుట్టూ కోలాటాలాడుతూ స్థానికులను ఆకట్టుకున్నారు. మంచిర్యాల జిల్లా మందమర్రి మోడల్ స్కూల్లో బతుకమ్మ సంబరాలు అట్టహాసంగా నిర్వహించారు. ఆసిఫాబాద్ జిల్లాలోనూ విద్యార్థినుల ముందస్తు పండుగ సంబరాలు అంబరాన్నంటాయి. తంగేడు, గునుగుపూలతో బతుకమ్మను పేర్చి పసుపుతో గౌరమ్మను తయారు చేసి ఎంతో కన్నుల పండుగ్గా వేడుకలు జరుపుకున్నారు. కరీంనగర్ మంకమ్మ తోటలోని పారమిత ఉన్నత పాఠశాలలో బతుకమ్మ ఉత్సవాలు వైభవంగా జరిగాయి. ఈ సంబరాల్లో పాఠశాల విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు పాల్గొన్నారు. వరంగల్ జిల్లా నర్సంపేటలో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో ఘనంగా దసరా వేడుకలు నిర్వహించారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు సంప్రదాయ దుస్తులు ధరించి బతుకమ్మ ఆడారు. Hanumakonda Subedari arts and science కళాశాలలో జరిగిన వేడుకల్లో ఎంపీ కడియం కావ్య పాల్గొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో ఓ పాఠశాల విద్యార్థులు ఇరవై ఒక్క అడుగుల బతుకమ్మ పేర్చి ఆటపాటలతో సందడి చేశారు.